Ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ప్రతి మహిళకి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే హామీ అయితే ఇవ్వటం జరిగింది. ప్రతి మహిళకు 1500 రూపాయలు అనేది ప్రతి నెల కూడా వాళ్ళ ఖర్చులకు ఇస్తామని చెప్పటం జరిగింది. అయితే మనకు ఇంతవరకు కూడా ఇవ్వలేదు కదా. దీనిపై ఒక క్లారిటీ ఇచ్చేశారు. దీనికి సంబంధించి ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారు, ఏ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు, అలాగే దీనికి అర్హతలు ఏంటి, అర్హులు ఎవరు, అర్హతలైతే మళ్ళీ కూడా మార్చటం జరిగింది. మరి ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఏ రోజు నుంచి ఇస్తారు, దీనికి అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏమేమి ఉండాలి, వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకంటూ ఖర్చుల కోసం అని చెప్పి 1500 రూపాయలైతే ఇస్తామని చెప్పారు. మనకు అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని తీసుకురావటం జరిగింది. ఆ పథకం ద్వారా అయితే మనకు 3 సంవత్సరాలైతే ప్రతి మహిళకి కూడా 18,750 అయితే ప్రతి మహిళకైతే కాదు, కేవలం 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే 3 సంవత్సరాలు ఇస్తూ వచ్చారు. ఇప్పుడు మనకు ఎన్నికల హామీ ప్రకారంగా మనకైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకి కూడా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ డబ్బులైతే ఇస్తామని చెప్పారు. అయితే మనకు ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపుగా 8 నుంచి 9 నెలలైతే అయిపోతుంది. అయినా సరే ఇంతవరకు కూడా ఈ పథకాన్ని అయితే ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ఇంతకీ ఈ పథకానికి సంబంధించి అమలు చేస్తారా చెయ్యరా, అసలు ఈ డబ్బులు అనేది ఇస్తారా ఇవ్వరా? ఇస్తారండి, అది కూడా వచ్చే నెల నుంచి ఇస్తారు. నేను డేట్ కూడా మీకు లాస్ట్ వరకు చూడండి చెప్తాను. ఈ పథకాన్ని మనకైతే అప్పటి నుంచి అమలు చేస్తారు. అది కూడా మనకు ఈ నెలలోనే ఇస్తారు. ఈ నెలలోనే అంటే త్వరలోనే మీ దగ్గర అయితే అప్లికేషన్ అనేది అప్లై కూడా చేయించుకుంటారు. అయితే ఇంతకు ముందు కొన్ని అర్హులు అంటే అర్హతలు ఏంటని కూడా కొన్ని విషయాలైతే చెప్పాను కదా.
దానికి సంబంధించి చేంజ్ అయితే చేయడం జరిగింది. అలాగే 1500 అయితే కాదండి, 18,000 అనేది ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. దీని గురించి ప్రభుత్వం ఒక క్లారిటీ అనేది ఇప్పటికీ కూడా పూర్తిగా అయితే తీసుకోవడం లేదు. ప్రతి నెల కూడా దీనికి సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే అన్నిసార్లు కాకుండా ఒకేసారి మహిళల ఖాతాల్లోకి 18,000 అనేది వేయాలని చెప్పేసి నిర్ణయించుకుంటూ ఉంది. దీనికి సంబంధించి మనకు త్వరలోనే 1 వీక్ లోపల క్లారిటీ ఇస్తారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే దీనికి అర్హులు ఎవరు, అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే మనకు ఇంతకు ముందు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఫస్ట్ వచ్చిన అప్డేట్ ప్రతి మహిళకు కూడా ఇస్తామని చెప్పారు కదా, కానీ మధ్యలో మనకు కొత్త అప్డేట్ అయితే వచ్చింది. నేను ఆల్రెడీ కూడా చెప్పాను ఏంటంటే పెళ్ళైన వాళ్లకు మాత్రమే, పెళ్లి కాని వాళ్లకు మాత్రం కాదు అని చెప్పాను కదా. దీనికి సంబంధించి మళ్ళీ కూడా మరొక అప్డేట్ అయితే కొత్తగా జారీ చేశారు. పెళ్లి కాని వాళ్లకు కూడా ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్తున్నారు. ఎందుకంటే పెళ్లి కాకుండా ఇంట్లో చదువు ఆపేసి చదువుకుంటున్న వాళ్ళకైతే మళ్ళీ అయితే ఇవ్వరండి. ఎందుకంటే వాళ్లకు ఫీజులకు సంబంధించి గవర్నమెంట్ ఇస్తానని చెప్పింది కాబట్టి ఫీజు రీయింబర్స్మెంట్ ఇట్లాంటి ఫీజులన్నీ కూడా మనకి ప్రభుత్వం ఇస్తారు కాబట్టి అలాంటివి అప్పుడు ఈ 18,000 అనేది వాళ్లకు జీవనాధారం లేదని చెప్పేసి ఎవరైతే పెళ్లి కాకుండా ఉంటారో వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఏంటంటే ఎవరైతే చదువుకుంటూ ఉంటారో 18 సంవత్సరాలు నిండిపోయిన తర్వాత 19వ సంవత్సరంలోకి అడుగుపెట్టినా సరే కొంతమంది అయితే చదువుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్లకు చదువుకుంటున్న వాళ్ళకైతే ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే ఇంకొంతమందికి ఏంటంటే మనకైతే నిరుద్యోగ భృతి ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉంటున్నారో, అంటే డిగ్రీ చదివి ఖాళీగా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి అనేది దానికి సంబంధించి ప్రతి మహిళకు అంటే అమ్మాయికైనా సరే అబ్బాయికైనా సరే చదువుకొని అంటే చదువు అయిపోయి ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉన్న వాళ్లకు నిరుద్యోగ భృతి ప్రతి నెల కూడా 3,000 రూపాయలు అయితే ఇస్తారు. దానికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి అయితే ఈ 1,500 రూపాయలు అనేది రాదు. ఇంకా అలా ఎలిజిబిలిటీ కాకుండా ఇలా అలా అని ఎలిజిబిలిటీలు ఏమీ కాకుండా ఎవరైతే చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉంటారో, అంటే 10th class చదివి లేదా ఇంటర్ చదివి ఖాళీగా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే ఇస్తారు. ఇంకో విషయం ఏంటంటే నిరుద్యోగ భృతికి మీరు అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే ఒకవేళ ఎలిజిబిలిటీ కాకపోయి ఉంటే మీకైతే ఇస్తుంది. అదైతే ప్రభుత్వమే ఆదేశాలు జారీ చేసింది. అయితే అలానే ఒక కార్డులో, రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే 18 సంవత్సరాల నుండి ఒక రేషన్ కార్డులో ఉంటే, అంటే ఒక తల్లికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, ఏ ముగ్గురికి ఏ ఇద్దరికైనా ఇస్తారా ఇవ్వరా అని చెప్పినట్లయితే, ప్రజెంట్ మీరు డిగ్రీనో ఇంటరో చదువుతూ ఉంటే మాత్రం, అలా చదువుతూ ఉంటే మాత్రం మీకైతే రాదు. అలా కాకుండా మీరు చదువు మానేసి నిరుద్యోగ వృత్తికి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా వీళ్ళకు కూడా రాదని ప్రభుత్వం అయితే చెప్తుంది. అలానే మనకైతే డ్వాక్రా మహిళలు ఉన్నారు కదా, వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా వస్తుంది. ఆశా వర్కర్లు ఉంటారు, ఎవరైతే ఆశా వర్కర్లు ఉంటారో వాళ్ళకి 10,000 రూపాయల జీతం వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా రాదు. ఇంకా అంగన్వాడీ వర్కర్స్, అంగన్వాడీ టీచర్లు కూడా ఇవ్వరు. అంగన్వాడీ ఆయాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇస్తారు. టీచర్కి ఇంకా మినీ టీచర్స్ అని ఉంటారు అంగన్వాడీలో, వాళ్ళకైతే ఇస్తామని అయితే గవర్నమెంట్ అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇంకా పెన్షన్దారులు ఉంటారు కదా, 4,000 రూపాయల నుండి 6,000 రూపాయల వరకు ఏ పెన్షన్దారులకైనా సరే ఈ ప్రతి నెల కూడా ఈ 1,500 రూపాయలు అయితే ఇస్తారు. అలాగే 10,000 రూపాయలు అంటే 12,000 15,000 తీసుకుంటూ ఉంటారు కదా, దీర్ఘకాలిక వ్యాధులు, దివ్యాంగులు ఇలా ఇవ్వమని, అలాంటి వాళ్ళకైతే ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా తెలియజేసింది. అయితే మరి ఇంతకీ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు, అసలు ఎలా అప్లై చేసుకోవాలి అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, క్యాస్ట్ ఉండాలి, ఇన్కమ్ ఉండాలి, బ్యాంక్ బుక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మీ దగ్గర గనక ఇంకా కూడా రేషన్ కార్డు అనేది లేకపోతే ఇన్కమ్ అంటే క్యాస్ట్ ఉంటాయి కదా, అవి మాత్రం ఖచ్చితంగా తీసుకొని పెట్టుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ద్వారా మన రేషన్ కార్డులో ఉన్న ఆదాయము, ఇంకా మన రేషన్ కార్డుకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ అనేవి ఇన్కమ్ సర్టిఫికేట్లో ఉంటాయి. మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. క్యాస్ట్ లేకపోయినా పర్లేదు కానీ ఇన్కమ్ దీన్ని కూడా మీరు తీసుకొని పెట్టుకొని ఉంటే మంచిది. అయితే ఏదైనా వర్కింగ్లో ఉన్న అంటే వర్క్ చేస్తున్న బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా మనకైతే ఒక వీక్లోనే క్లారిటీ ఇస్తారు. 18,000 ఒకేసారి వేయాలా లేదా ప్రతి నెల కూడా 1,500 ఇయ్యాలా అనే దాని గురించి అయితే క్లారిటీ ఇస్తారు. మరి ఇంతకీ డబ్బులు ఎప్పుడు ఇస్తానని చూసుకున్నట్లయితే ఉగాది కానుకగా ప్రతి మహిళకి కూడా 18,000 ఇస్తామని చెప్పేసి ప్రతి మహిళకి కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇదన్నమాట దీనికి సంబంధించి డబ్బులు ఇస్తారో ఇవ్వరో అని ప్రభుత్వం అప్పట్లో అయితే హామీ ఇచ్చింది. ఇస్తారా ఇవ్వరా అని ఎదురు చూస్తున్నారు కదా, మీరు దీనికి ఎలాంటి భయం అయితే పడాల్సిన అవసరం లేదు. ఉగాది కానుకగా ప్రతి ఒక్కరికి ఇస్తారు. అయితే ఖచ్చితంగా కూడా మీరు 4 చక్రాల వాహనం గనక మీ ఇంట్లో ఎవరికైనా ఉంటే సరే మీకైతే రాదు. కేవలం తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. మీ కుటుంబంలో ఎవరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది అసలు ఉండకూడదు, వాళ్ళకు కూడా రాదు. అలానే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా సరే ఈ డబ్బులు అయితే రావు. మీ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు పొందుతున్నట్లయితే వాళ్ళకు కూడా అర్హత లేదు, ఈ డబ్బులు అయితే రావు. ఇక మిగతా వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉండి డబ్బులు అయితే వస్తాయి.
ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.